తిరుగుబాటుదారులే లక్ష్యంగా తూర్పు పక్తికా ప్రావిన్స్లోని 4 గ్రామాలను లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ చేసినటువంటి దాడిలో దాదాపు మొదట 16 మంది చనిపోయారు. ఆ తర్వాత మళ్ళీ 39 మంది చనిపోయారు. మొత్తం దాదాపు 45-46 మంది అయితే ఆ దాడిలో చనిపోయారు. అందులో పిల్లలు, సామాన్య ప్రజలు, మహిళలే ఉన్నారు. దీంతో ఆఫ్ఘనిస్తాన్ అయితే తీవ్ర కోపంతో పాకిస్తాన్పై విరుచుకుపడడానికి ప్రణాళిక అయితే రచిస్తుంది. నిజానికి తిరుగుబాటుదారులపైనే మా లక్ష్యాలు, మా దాడులు తప్ప సామాన్య ప్రజలపైన కాదు అని పాకిస్తాన్ చెబుతున్నా కూడా ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ వినే పరిస్థితుల్లో లేదు. దాదాపు 15,000 మంది ఫైటర్లనైతే ఇప్పుడు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో అయితే దింపడం జరిగింది. దీంతో ఇప్పుడు పాకిస్తాన్ కూడా అప్రమత్తమైంది, ఏ విధంగా ఇప్పుడు యుద్ధాన్ని ఆపగలమని. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ పాకిస్తాన్ చేసినటువంటి ఈ దాడికి వదిలే ప్రసక్తే లేదని ఆఫ్ఘనిస్తాన్ మిలిటెంట్లు, తాలిబాన్లు అయితే ఇప్పటికే నేషనల్ మీడియాతో కూడా డిక్లేర్ చేసేశారు. దీంతో ఇప్పుడు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో యుద్ధం ఏ విధంగా మొదలవుతుందో కూడా చూడాలి. మొదలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి.